జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో వృశ్చిక రాశి కలిగిన వారికి మూడవ నెల అయినటువంటి మార్చి మాసంలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటి వరకు, పదహారవ తారీఖు శనివారము సప్తమితో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు ఆదివారము షష్ఠితో ముగిసేటటువంటి తిథుల మధ్య కాలంలో స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుంది, ఈ రాశి కలిగిన ఫలిత ప్రభావాలు ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలలో కానీ పురుషులలో కానీ మీరు మీ యొక్క బతుకు తెరువు సంబంధించినటువంటి పనులు, అంటే ఎవరైతే ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ వారికి తెలిసిన వృత్తిలోనూ ఎక్కడైతే వారి వారి యొక్క సొంత కష్టార్జితం మీద రెక్కల మీద కాళ్ళ మీద నిలబడి చేసుకోగలిగిన పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులలో కొంత మీకు ఆటంకాలు, నిరుత్సాహంతో కూడినటువంటి పనులు, రావాల్సిన ప్రాజెక్టులు చేతికి అందినట్టుగా అంది దగ్గరికి రావటం, కొంత స్లో డౌన్ అవటం, ఏదైనా మనం ఒక ప్రయత్నం వలన లాభసాటికమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అనుకునేసరికి అది అవుతుందనుకున్న ఈజీ పని కూడా ఎక్కువగా శ్రమ తీసుకొని రిస్క్ తీసుకోవాల్సిన పరిస్థితి జరిగినప్పటికీ కాస్త శుభవార్త కూడా మనకు అంత అనుకూలత లేని పరిస్థితుల్లో వ్యతిరేకత అయ్యేటటువంటి ప్రభావాలు కూడా అధికంగా ఉండటం, ఉద్యోగాలు చేసేవారికి ఒత్తిడితో కూడిన పనులు పెరుగుతాయి, ఆటంకాలు అధికమవుతాయి. ఒక్కొక్కసారి ఎప్పుడు సన్నిహితంగా మాట్లాడే వాళ్ళు కూడా ఒకేసారి శత్రువులుగా మాట్లాడటము, ముఖనిష్ఠూరం చేయటము, ఏదో మనల్ని చూడంగానే వాళ్ళది విరోధుల్లా ప్రవర్తించటము, ఈ తరహా ప్రయత్నాలు కూడా కొంత స్త్రీ పురుషులలో జరుగుతాయి. ఉద్యోగాల దగ్గర అధికారుల నుంచి కొంత మాట పట్టింపులు ఎదురవ్వటము, కొన్ని కొన్ని ఉద్యోగాల కోసము వ్యాపారాల కోసము ఒక్కోసారి ఇంటి దగ్గర నుంచి బండి వేసుకుని వెళ్ళేటప్పుడు, బస్సులో వెళ్ళేటప్పుడు, లేదంటే ఏదైనా ప్రయాణం బతుకుదెరువు కోసం వెళ్ళేటప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కింద పడటము, యాక్సిడెంట్ అవ్వటము, కొంత గొడవలు అవటము, కొన్ని కేసులు, ఇబ్బందులు, విభేదాలు, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా కాస్త అధికమవ్వచ్చు. కాబట్టి అందులో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించి కాస్త నిదానంగా ఉండాలి. మనం ఎంత బల పరాక్రమంలో అయినా, ఎంత తెలివితేటలు ఉన్నా ఎంత తెలివి కలిగి మాట్లాడగలిగినటువంటి సంఘటనలు ఉన్నప్పటికీ ఆవేశాలకి, ఆందోళనలకి, మనలో ఉన్నటువంటి ఈగోకి ఇది సరైనటువంటి సమయకాలం కాదు. కాబట్టి ఒక్కొక్కరు కొంతమంది మొహం పట్టుకొని మాట్లాడుతున్నా కొన్ని సందర్భాల్లో నేలముఖం వేయటము, కాస్త నిదానంగా ఉండటము, అన్నీ తెలిసినా తెలియలేదన్నట్టుగా నటించటము ఈ సమయకాలం మీరు గుర్తుంచుకోవాల్సిన సంగతులు. ఒక్క బతుకుదెరువు విషయంలోనే కాదు, బంధువులతోనూ మిత్రులతోనూ వాగ్వాదాలు విభేదాలు అవుతాయి. ఎవడో ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి కూడా మీతో గొడవలకు రావచ్చు. అందులో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ రాశి కలిగినటువంటి వారికి అంటిపెట్టుకున్నటువంటి స్నేహితులు కూడా ఆపద టైంలో విడిచిపెట్టేసి వెళ్ళిపోవచ్చు. కొన్ని ఖర్చులు అనేవి మీరు ఊహించిన దానికంటే వ్యతిరేకతగా అయ్యే ఖర్చులు కొంచెం మీకు బాగా టెన్షన్ టెన్షన్గా కొంచెం ఏమిటి ఎదవ జీవితం, ఈ జాత జీవితం ఏంది ఎలా జరుగుతుంది, అవసరమా ఈ సమస్యలు ఈ పరిస్థితులు నాకు ఎందుకని మీ మీద మీకు కాస్త విరక్తి కలిగే సంఘటనలు, ఎప్పుడు ఏదో ఒక విధంగా ఏమిటి ఎంత మాకు అంత సమస్యలు ఒత్తిళ్లు పెరుగుతున్నాయని కొంచెం కష్టంతో కూడినటువంటి లైఫ్, కాస్త వ్యతిరేకతతో కూడినటువంటి సమయకాలం అనేది ఉండొచ్చు. కాబట్టి దానికి మీరు ఆందోళన చెందొద్దు. ఇంట్లో కానీ బయట కానీ మనుషులతో జీవించే విధానంలో కానీ, కుటుంబంలోనూ భార్యాభర్తల మధ్య కానీ, పిల్లలతో కానీ, అక్క చెల్లెలు అన్నదమ్ములతో కానీ, ఓవరాల్గా ఈ సమయకాలంలో మీరు పోషించాల్సిన ఒకే ఒక పాత్ర ఏమిటంటే శాంతం, ఓర్పు, నిదానం. ఎక్కువగా మిమ్మల్ని మీరు కోప ఉద్రేకతలకు గురవ్వకోకుండా అవసరమైతే ఆ సమయానికి ఏదో ఒక మీరు జోక్స్ కొంత గుర్తు తెచ్చుకోవటము, లేదంటే ఏదో జోక్స్ వస్తూ మీకు మీరు కొంత కోపంలోంచి బయటపడటము, అలా మిమ్మల్ని మీరు కోపం నుంచి డైవర్ట్ చేసుకోవాల్సిన పనులు మాత్రము ఈ టైంలో మీరు చేసుకోవాల్సిన విషయాలు ఇవి ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇక ఆరోగ్యపరంలో మాత్రము చాలా చక్కగా కొన్ని అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్య విషయాలలో మాత్రం ఎటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి పని లేదు. బంధుమిత్రుల ప్రయాణాలు, కొంచెం వాహన ప్రయాణాలు ఎక్కువగా తిరగటము, తర్వాత కొద్ది ఖర్చు, రూపాయితో అవ్వాల్సిన ఖర్చుని అది పది భాగాలతో ఖర్చు అయ్యే పరిస్థితులు, కొన్ని పనుల్లో ఒత్తిడి పెరిగినప్పటికీ కొంత ముందస్తు కాలంలో మీకు కొంత మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ విషయమైనా కూడా కాస్త వ్యతిరేకతలు పోకోకుండా కొంచెం ఓర్పుగా ఉండండి. పెద్ద మనుషులతో కానీ, కుటుంబంలో కానీ, గొడవలు కానీ, కేసులు కానీ, పంచాయతీలు కానీ, పోలీస్ స్టేషన్ సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించిన ఏదైనా విభేదాలు కానీ, ఇవన్నీ కూడా ఏదో ఒక టైంలో మీరు ఓర్పుగా ఉండగలిగితేనే అవి దూరమయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని ఆస్తిపాస్తులు, కోర్టు సమస్యలు కూడా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తాయి. కాబట్టి పిల్లల చదువుల గురించి తల్లిదండ్రులు చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లల విదేశీ ప్రయాణాలు, పెద్దవాళ్ళు కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి నిర్ణయాలు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. ముందుగా వీళ్ళకి జరిగే శుభకార్యం ఏమిటంటే విదేశాలకు సంబంధించినటువంటి ఏ పరంపరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారో అందులో వీరికి చాలా సూపర్తో కూడినటువంటి మంచి ఒక సంకల్పంతో కూడినటువంటి ప్రయాణాలు, చాలా విజయం కలిగించినటువంటి విదేశీ ప్రయాణాలు కూడా కొంత అనుకూలతగా ఉంటాయి. కాబట్టి రాశి కలిగిన వారు మాత్రం ఖర్చుల విషయంలో, ఓవరాల్గా కోపానికి సంబంధించిన విషయంలో ఎంతో ప్రదర్శన చేస్తే కానీ వీరికి బాగుండదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇంకా మీ వ్యక్తిగత జాతకాల్లో ఏదైనా సమస్య ఉంటే పూర్తిగా ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.